నమస్తే, welcome to our channel. Senior journalist Kommineni Srinivas ఆధ్వర్యంలో జరిగినటువంటి డిబేట్లో krishnamraju మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను అటు కొమ్మినేని శ్రీనివాస్ ఇటు krishnamraju అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. మరి మొత్తానికి సుప్రీంకోర్టు కొమ్మినేని శ్రీనివాస్కి వెంటనే ఆ, విడుదల చేయాలని చెప్పి ఆదేశించింది. దీనికి సంబంధించిన నిబంధనలన్నీ కూడా ట్రయల్ కోర్టు పర్యవేక్షిస్తుందని చెప్పింది. మరి మొత్తానికి ఈ పరిణామాన్ని ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందో వీటన్నిటినీ వైసీపీ మేమే గెలిచామని చెప్పి వైసీపీ సాక్షి అమ్మో కథనాలను ప్రచురించడాన్ని ఏ విధంగా చూడాలి, అసలు ఈ అరెస్ట్ విడుదల తర్వాత జరిగినటువంటి పరిణామాలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అరెస్ట్ అయిన తర్వాత ఆ, krishnamraju కూడా అరెస్ట్ అయ్యారు సార్. మరి మొత్తానికి సుప్రీంకోర్టు అయితే ఇన్ వెంటనే తక్షణమే విడుదల చేయాలంటూ ఆదేశాలు ఇచ్చింది. మరి ఈ సుప్రీంకోర్టు ఆదేశాలతో ఆ జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమో చంద్రబాబుకి చెంపపట్టు అంటూ ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. అదే వైసీపీ వాళ్ళేమో వాళ్ళకి అనుకూలంగా వార్తలు రాసుకుంటున్నారు. ఇంకా సాక్షి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, యథావిధిగా కథనాలు ప్రచురించుకుంటూ ఉంటుంది సార్. అసలు ఈ పరిణామాలన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు? అరెస్ట్, విడుదల, ఇప్పుడు ఈ పరిణామాలు ఏ విధంగా చూడాలి సార్?
ఎన్ని నిద్రలు చేశాడో? మూడు నిద్రలు చేశాడా? ఒక నిద్రేమో స్టేషన్లో చేసినట్టున్నాడు. అంటే ఇప్పటికి నాలుగు రోజులు అయినట్టుంది ఆయన అరెస్ట్ అయ్యి. కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు, లేకపోతే ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు బెయిలు, లేకపోతే వీళ్ళందరూ చేస్తున్నటువంటి కామెంట్స్, సుప్రీంకోర్టు మరి వ్యాఖ్యలు, వీటన్నిటినీ చూసినట్లయితే ఇప్పుడు ఇది మా గెలుపు అని వైసీపీ అంటోందా, సాక్షి చెప్పుకుంటోందా? ఇది ఎవరి గెలుపు, ఇది ఎవరి ఓటమి? ఇదొక గుణపాఠం. కొమ్మినేని krishnamraju ఈ అరెస్టు లేకపోతే ఈ కేసు ఇదేంటి, ఇదొక గుణపాఠంగా చూడాలి. ఇవాళ జర్నలిస్టులకి ఇదొక గుణపాఠం, లేకపోతే ఆ డిబేట్లకు వచ్చి మాట్లాడే గెస్టులకి ఇదొక పాఠం అన్నమాట. ఒక్క మాట మనం తూలితే జరిగే పరిణామాలు. అంటే ఇవాళ సుప్రీంకోర్టు చేస్తున్నట్టు వ్యాఖ్యల్లో వాళ్ళు చెప్పుకునే వ్యాఖ్యలు వాళ్ళ అనుకూలం సానుకూలం ప్రతికూలం కాదు. అసలు ముఖ్యమైన అంశం ఏంటి? డిబేట్లు హుందాగా జరగాలి అని, హుందాగా డిబేట్లు నిర్వహించాలి అని సుప్రీంకోర్టుతో చెప్పించుకునే పరిస్థితి వచ్చింది. అంటే ఎంత దిగజారిపోయాం, బాధగా లేదు. మనం ఎలా రాయాలి అని ఒక జర్నలిస్టుకి ఇవాళ సుప్రీంకోర్టు చెప్పాల్సి వస్తుందంటే, నువ్వు ఎలా మాట్లాడాలి అని ఒక యాంకర్కి, లేకపోతే ఒక గెస్ట్కి, లేకపోతే ఒక విశ్లేషకుడికి కోర్టులు చెప్పాల్సి వస్తే ఇంకంతకన్నా పతనం, దిగజారుడుతనం ఏమన్నా?
ఇది చెంపపెట్ట ఎవరికి? చంద్రబాబుకి చెంపపెట్టు అంటున్నాడా జగన్మోహన్ రెడ్డి? అంటే ఆయన ఛానల్కి చెంపపెట్టు కాదా? ఎవరికి చెంపపెట్టు? అసభ్యంగా మాట్లాడే వాళ్ళకి చెంపపెట్టు, నోరు జారే వాళ్ళకి చెంపపెట్టు, బూతులు మాట్లాడే వాళ్ళకి చెంపపెట్టు. ఇవాళ సుప్రీంకోర్టు జడ్జీలు కూడా బాధితులే, హైకోర్టు జడ్జీలు కూడా బాధితులే. బాధితులు కాని వాళ్ళు ఎవరున్నారు? ఇవాళ ఆ డిబేట్ అది జరిగి ఇప్పటికి ఐదారు రోజులు అవుతుంది. ఆరో తారీఖు శుక్రవారం నాడు జరిగింది సాక్షిలో డిబేట్. అసలు ఆ డిబేట్ యొక్క సందర్భం ఏంటి? అది అవసరమా? కొమ్మినేని ఏమన్నాడు? ఏదో సరదాగా పెట్టాను ఆ డిబేట్ అంటున్నాడు. చంద్రబాబు దేవతల రాజధాని అన్నాడు, Pawan Kalyan దేవతల రాజధాని అన్నాడు, ఎందుకో సరదాగా పెట్టానంటే, అంటే నీ సరదా దోల తీర్చిందా? అంటే ఇవాళ నలభై ఏడేళ్ల అనుభవం ఉన్న జర్నలిస్టువి ఇవాళ నువ్వు జైలు పాలయ్యావంటే, సానుభూతి కోల్పోయావంటే ఎందుకు? ఏళ్ళెందుకు, అనుభవం ఎందుకమ్మా? ఇవాళ మన ఫోటోల్ని చెప్పులతో కొట్టే పరిస్థితి తెచ్చుకున్నామంటే అంతకన్నా ఇంకా ఆత్మహత్య సదృశ్యం ఏం కావాలి? ఒక రకంగా సూయిసైడల్. నువ్వు పొలిటికల్ సూయిసైడల్ గురించి మాట్లాడతావు, రాజకీయ ఆత్మహత్యలు నీకు తెలుసు కానీ జర్నలిజంలో ఆత్మహత్యలు తెలియవా? ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నావా? ఇవాళ వాళ్ళు ఆ డిబేట్లో యాంకరు, ఇప్పుడు గెస్టు, గెస్ట్ని కంట్రోల్ చేయటం అనేది, ఇప్పుడు నేను కంట్రోల్ చేయడానికి ప్రయత్నించాను, కంట్రోల్ చేశాను అంటే నువ్వు వెంటనే బ్రేక్ చెప్పాలి, యాడేసుకోవాలి, అతనికి క్లాస్ బీకాలి, వార్నింగ్ ఇవ్వాలి. ఇలా అయితే అసలు నిన్ను నేను నా డిబేట్కి పిలవనని హెచ్చరించాలి. చాలా మార్గాలు ఉన్నాయి అతని చేతుల్లో, ఏది వాడుకోలేదు. వాడుకోకపోగా అవును నేను చదివాను, టైమ్స్లో వచ్చింది నేను చదివాను, ఇప్పుడు ఇవి మనం మాట్లాడితే నిన్ను ట్రోలింగ్ చేస్తారు, ఇదా నువ్వు అతనికి చెప్పాల్సింది? అంటే ఈ ప్రాంతానికి జరిగినటువంటి అప్రదిష్ట నీకు పట్టదు, ఆ జాతికి వచ్చిన తలవంపులు నీకు పట్టదు, నీ దగ్గర ఉన్న గెస్ట్ ట్రోల్ చేస్తారన్న భయం నీవు వ్యక్తీకరించటం అంటే కూడబలుక్కునే కదా. మీరిద్దరూ మ్యాచ్ ఫిక్సింగ్, ఇది వాస్తవం. కొమ్మినేని krishnamraju మ్యాచ్ ఫిక్సింగే ఆ డిబేట్. ఆ డిబేట్
ఈరోజు krishnamraju కూడా చెప్పారు కదా సార్, నేను ఎప్పుడు చంద్రబాబుకి టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడతాను, సో అందుకే నన్ను డిబేట్స్కి పిలుస్తూ ఉంటారు, సాక్షి ఛానల్ వాళ్ళే నాకు గుర్తింపు వచ్చింది. ఈ వ్యాఖ్యలు చూస్తుంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా వాళ్ళిద్దరూ మ్యాచ్ ఫిక్సింగ్ గానే కనిపిస్తుంది.
వాళ్ళిద్దరినీ కలిపింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు మీద నీకు గిట్టదు, నువ్వు వ్యతిరేకం, పోటీ చేయి ఆయన మీద, కుప్పంలో నామినేషన్ అయ్యి ఓడించు ఆయన్ని. అనేక మార్గాలు ఉన్నాయి కదా. ప్రెస్ మీట్ పెట్టి తిట్టు, నువ్వు ఒక పార్టీ పెట్టుకో, నీ పార్టీ ద్వారా నీ యొక్క భావజాలాన్ని వ్యాపింపజేయి, అంతేగాని ఈ దుర్గంధం ఈ బురద మీడియా ద్వారానా?
జర్నలిస్ట్ ముసుగులో ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వల్ల అసలు ఏ విధంగా చూడాలంటారు సార్? యాజ్ ఏ జర్నలిస్ట్గా మీరేం చెప్తారు? మీరు అన్నట్టుగా వాళ్ళకి ఇప్పుడు చంద్రబాబు గారి పైన వ్యతిరేకం కానివ్వండి, టీడీపీ పైన వ్యతిరేకం కానివ్వండి, డైరెక్ట్ వేరే పార్టీలో జాయిన్ అవ్వడం కానీ లేదంటే పార్టీ పెట్టుకోవడం కానీ చేయవచ్చు. కానీ ఇవన్నీ మానేసి ఒక జర్నలిస్ట్ అనే ముసుగులో ఇటువంటి రాజకీయంగా అనుకూలంగా ఒక పార్టీకి ఇంకొకరి పైన వ్యతిరేకంగా మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు ట్రయల్ కోర్టు నిన్న న్యాయాధికారి ఈ krishnamraju ను ఏమన్నాడు? ఎంత నీ వయసు అన్నారు. అరవై రెండేళ్ళు. మనం ఆ మీడియాలో వచ్చిన కథనాలు చూస్తే మనకు అర్థమవుతుంది. నీ ఎక్స్పీరియన్స్ ఎంత అన్నారు. ముప్పయో ముప్పై ఎనిమిదేళ్ళు చెప్పినట్టున్నాడు. అంటే అనుభవం నీకేంటి, వి విచక్షణ పెంచాలి, నీ వయసు నీలో వివేకాన్ని ఇవ్వాలి. అది లేకుండా అరే ఇంకా అతను తర్వాత వీడియో కూడా దాన్ని సమర్థిస్తూ క్లిప్పింగులన్నీ చదువుతున్నాడు, ఆ క్లిప్పింగులనే ప్రచారం చేస్తున్నాడు. అంటే ఏంటి, నువ్వు ఆ ప్రాంతంపై కత్తి కట్టావు, అక్కడ ప్రజలపై కక్ష కట్టావు. ఇది చంద్రబాబుపై కాదు. చంద్రబాబుపై కక్ష కడితే చంద్రబాబుకు వ్యతిరేకంగా పార్టీ పెట్టు, చంద్రబాబు మీద పోటీ చేయి, అక్కడికి వెళ్ళి ప్రచారం చేయి, ఓడించు, అంతే తప్ప అమరావతిపై కక్ష ఏంటమ్మా? మహిళలందరినీ అవమానించడం ఏంటి? ఇప్పుడు ఆయనే అన్నారంట, మీడియాలో వచ్చింది మనం చూస్తే, ఆ న్యాయాధికారి ఏమన్నాడు, ఒక గ్రామంలో పేకాట ఆడుతూ పట్టుబడతారు, అందుకని ఆ గ్రామం జూద గ్రామం అంటావా? అది వ్యక్తులు చేసిన పాపానికి ప్రాంతాన్ని నువ్వు ఎలా అప్రదిష్ట పాలు చేస్తావు? ఇప్పుడు మనం మాట్లాడుతూ, ఇప్పుడు పొన్నవోలు కూడా ఇవాళ మాట్లాడుతూ చర్చిల గురించి మాట్లాడుతున్నాడు. చర్చిలు ఏదో రెండవ ప్రపంచ యుద్ధం గురించి మాట్లాడతాడు. అసలు ఆ పొన్నవోలు ఏం మాట్లాడతాడో మనకు అర్థం కావట్లేదు. ఆయన నిన్న కోర్టులో కూడా అదే వాదనలు అంట, మహాభారతం చెప్పాడంట. న్యాయాధికారి నేను పుట్టి పెరిగిందే దాంట్లో, ఒక సంప్రదాయ కుటుంబం, నాకు తెలుసు పురాణాలన్నీ, మీరు సందర్భం గురించి మాట్లాడండి, ఇక్కడ ఏది అవసరం అది మాట్లాడండి అని ఆయన నిన్ను దారిలో పెట్టాలా? ఇప్పుడు ఇవాళ ముందు రోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఉద్దేశించి ఆయన చేసిన మాటలు ఏంటి, ఆయన స్పష్టంగా చెప్పారంట. మీడియాలో ఆ రోజు వచ్చింది మనం చూస్తే ఏమని, మీరు ఇవాళ నాకు డెబ్భై ఏళ్ళు, నాకు మరి ఏదో ప్రత్యేకమైన ఏ గ్రేడ్ సెల్లో ఏదో అడిగినట్టున్నారు. అసలు ఇవాళ మీరు లేదో ఇంకా వేరే పిటిషన్ ద్వారా అడగాల్సిన అంశాలు. నాకు డెబ్భై ఏళ్ళు అంటే ఆయన కన్సిడర్ చేయమని అడుగుతుంటే ఆయన ఏమన్నాడు, ఒక ఎనభై రెండేళ్ల వృద్ధుడు, భార్య లేని సమయంలో ఎవరో బాలిక చేయి పట్టుకున్నాడు, పన్నెండేళ్ల బాలిక. మరి అతను నా తప్పు చేశాను క్షమించమంటే క్షమించాలా?
ఒక అఘాయిత్యానికి పాల్పడిన వాడు వయసును అడ్డం పెట్టుకుని ఎలా బయటపడగలడు? అంటే నువ్వు చేసింది అఘాయిత్యం, కొమ్మినేని krishnamraju చేసింది అఘాయిత్యం, జర్నలిజంపై అఘాయిత్యం, తలవంపులు తలదించుకునేలాగా చేశాడు జర్నలిస్టులంతా కూడా. అంతమంది అందరూ ఏంటి విమర్శించేది? లక్ష్మీపార్వతి పైన ఒక కాలర్ ఏదో తిట్టాడు, ఒక కాలర్ తిడితే ఆ రోజు ఆ కాల్ కట్ చేయటమే కాదు, నీ ఇంట్లో ఆడాళ్ళు లేరా అని అడిగాడంట. ఆ రోజు ఒక ఐదు నిమిషాలు మరి ఆమెకు క్షమాపణ చెబుతూ అతన్ని తిడుతూ ఆయన ఇచ్చినటువంటి విశ్లేషణ, వ్యాఖ్యానం ఇవాళ ఎందుకు కొరవడ్డాయి? ఇదే ప్రశ్న krishnamraju ని అడుగుంటే మరి ఇద్దరు జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేదా?
గౌరవం కూడా పెరిగేది సార్ కొమ్మినేని శ్రీనివాస్.
తప్పు krishnamraju గారు, మీరు అలా మాట్లాడకూడదు, మీ ఇంట్లో ఆడాళ్ళు లేరా, ఎందుకు అలా మాట్లాడతారు అని అంటే ఈ పరిస్థితి వచ్చేదా? అంటే గోటితో పోయేదాన్ని తెచ్చుకుందెవరు? మీ ఇద్దరు కాదా? వాళ్ళ మీ ఇద్దరు జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి మీరు స్వయం కృతాపరాధం. సుప్రీంకోర్టు ఏదో ఇవాళ వాక్ స్వాతంత్రం గురించి మాట్లాడింది, లేకపోతే భావ ప్రకటన స్వేచ్ఛ గురించి మాట్లాడింది, జర్నలిజం. ఇవాళ వాక్ స్వాతంత్రమైనా లేకపోతే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అయినా ఆర్టికల్ నైన్టీన్ ఆ ట్వంటీ వన్ ఇవన్నీ ఏంటి? ఆ రోజు రాజ్యాంగం అప్పుడే చెప్పారు అంబేద్కర్, లేకపోతే ఆ చర్చిల్ ఏమని చెప్పారు? నీ చేతిలో ఇవాళ స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి హ్యాండ్ స్టిక్ ఇట్ట గిర్రను తిప్పుతూ వ్యాఖ్యాలకి వెళ్తే నీ పక్కాడు ముక్కు పగిలితే ఎవరు బాధ్యత వహిస్తారు? అంటే చేతిలో హ్యాండ్ స్టిక్ తిప్పేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో మనకున్న స్వేచ్ఛను అనుభవించేటప్పుడు మనం అంతకన్నా జాగ్రత్తగా ఉండాలి. పక్కాడు గాయపడకూడదు. అది హ్యాండ్ స్టిక్ వల్లైనా కావచ్చు, నీ నోటి మాట వల్లైనా కావచ్చు.
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, వీళ్ళిద్దరూ జైలుకి వెళ్ళడం, అరెస్ట్ అవ్వడం, ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యానించడం, ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఇద్దరి నుంచి బహిరంగ క్షమాపణ మనకి కనిపించలేదు మహిళలందరికీ కూడా. ఇది ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలంటారు? ఇప్పుడు సుప్రీంకోర్టు ఏదో వ్యాఖ్యానించింది, దాన్ని మేము గెలిచాము అనుకుంటున్నారు తప్పిస్తే బహిరంగంగా క్షమాపణలు మాత్రం చెప్పలేదు. ఈ పరిణామాన్ని ఏ విధంగా చూ
తల వంచుకున్న పరిస్థితి. ఆ రోజు బహిరంగ క్షమాపణ చెబితే తలెత్తుకునేవాళ్ళు. ఇవాళ ఇద్దరు ఎందుకు తల దించుకోవాల్సి వచ్చింది? ఇప్పుడు ఇవాళ కొమ్మినేనైనా krishnamraju అయినా న్యాయాధికారి అడిగినటువంటి ప్రశ్నలకి తల దించుకున్నారు. ఆ పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది? ఒకటే మాట ఆ రోజు కొమ్మినేని, బేషరతుగా నేను క్షమాపణ చెబుతున్నాను, ఇది నా తప్పు కాకపోయినా krishnamraju నా డిబేట్లో ఈ విధంగా మాట్లాడినందుకు అతని తరపున నేను క్షమాపణ తెలియజేస్తున్నాను అనే మాట నువ్వు అనుంటే మనం అన్నది అదే గోటితో పోయేది. ఈ అరెస్టులు, ఇదంతా, ఈ పరిస్థితి సుప్రీంకోర్టు దాకా వెళ్ళాల్సి రావడం, ఇప్పుడు బెయిల్ పొందాల్సి రావడం, ఇదంతా ఎవరు దీనికి కర్త కర్మ క్రియ? మీరు కాదు. అసలు అసందర్భం. ఇప్పుడు ప్రధాని మోడీ కూడా అదే అన్నారు, దేవతల రాజధాని అని. ఆయన మీద పెట్టావా డిబేటు? అంటే చంద్రబాబు అంటే చులకన, చంద్రబాబు దేవతల రాజధాని అని అన్నారు, అయితే ఏంటి అది? నీ సరదా ఏంటి? దాని మీద డిబేట్ ఏంటి? అమరావతిలో అవినీతి జరిగితే డిబేట్ పెట్టు. అక్కడ రోడ్లలో అవినీతి జరుగుతుంది, అక్కడ ప్రాజెక్టుల్లో అవినీతి జరుగుతుంది, స్క్వేర్ ఫీట్ ఇంత పెట్టావు కదా, అలాంటి డిబేట్లు ఇవాళ ఏంటి? ఇంకా పెట్టండి కావాలనుకుంటే. అంతే తప్ప మీరు ఒక ప్రాంతాన్ని మరి నువ్వు ఏ విధంగా అంత నిందేస్తావు? ఇప్పుడు హైదరాబాదులో జరగవమ్మా, బెంగళూరులో జరగవు. ఇప్పుడు మనం చూస్తాం టీవీ ఛానల్స్లో, అక్కడ శివారు కాలనీలో ఫామ్ హౌస్లో ఏదో జరిగింది, ఆడపిల్లలు ఏదో స్కార్ఫ్ కట్టుకుని బయటకు వెళ్తూ ఉంటారు, ఆ మగ పిల్లలు తల వంచుకుని వెళ్తూ ఉంటారు. అక్కడెక్కడో బెంగళూరులో అక్కడైతే అసలు కాకాని గోవర్ధన్ రెడ్డి కారు దొరికిందన్నారు. ఆయన వెళ్ళారు, డ్రైవర్ ఎవరో వెళ్ళారో మరేమో కానీ అట్లా పట్టుకున్న ఆ స్పాల దగ్గర, ఆ ఫామ్ హౌస్ల దగ్గర, అంటే అలా అని హైదరాబాద్ని అంటారా లేకపోతే బెంగళూరుని అనేస్తారా? ఇప్పుడు ఈ మాట, ఆ మాట పలకటానికి కూడా మనకి రావడం లేదు. అంటే వీళ్ళు కావాలని వీళ్ళు అది డిబేట్ పెట్టారు, వాళ్ళతో పెట్టించారు, ఫలితం అనుభవించారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.